Thank you for watching. నేను నూతన ది మదనపల్లి ప్రెస్ లోపడిగా ఎందుకంటే మా మిత్రులు నమ్మకాన్ని అందరూ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్తాను వారికి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళతో పాటుకుంటూ వారి శిక్షల మేరకే ముందుకు వెళ్తానని అందరికీ కోరుకుంటున్నాను గతంలో మదనపల్లి ప్రెస్ ఉండేది ఇప్పుడు ఆ నుండి దాదాపు ఒక ముప్పై మంది లేఖ సోదరులంతా కలిసి సపరేట్ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం సపరేట్ ట్రస్ట్లకు ఏర్పాటు చేసుకుందాం దానికి నన్ను ప్రధాన కార్యదర్శిగా నిలబున్నందుకు అందరికీ ధన్యవాదాలు రాబోయే రోజుల్లో మదనపల్లె పట్టణ ప్రజలకు అండగా మేము కూడా ఉండి అదే అదేవిధంగా వార్తలు రాసి అందరికీ ఎటువంటి ఇబ్బంది కలిగిన ముందుంటామని తెలియజేస్తున్నాను అందరికీ ధన్యవాదాలు ఈ రోజు కొత్తగా మదనపల్లి ప్రెస్ క్లబ్ అని కొత్త అనమాట ఇందులో ఒక పదకొండు మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు కలిసి భవిష్యత్తులో కూడా మా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాళ్ళకు ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాము అదే విధంగా సొసైటీలో కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా ఈ యూనియన్ దృష్టికి తీసుకొస్తే

ہمارا مطلب اس میں جو پریکٹس کا ہے تو ہم اس کا نام ضائع اللہ کو بتائیں